Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో చెన్నై తమిళనాడు మార్కెట్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్ తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. మళ్ళా తెల్లారితో 10:30కంతా క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. ఈ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఉంటాయన్నమాట. ఇంకా స్టాక్ నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా, ధరలు ఎలా నిన్నటి మీద ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే స్టాక్ విషయానికి వస్తే కనుక స్టాక్ నిన్నటి మీద ఈరోజు అయితే తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు చూసుకుంటే కొద్దిగా అయితే పెరిగాయి అన్నమాట. ఎందుకంటే పండగలు కదా, అందుకనేసి ఇంకా స్టాక్ కూడా తక్కువగానే వచ్చిందనమాట. ఇంకా ధరల విషయానికి వెళ్తే 100 రూపాయల నుంచి 200, 250, 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300, 350 రూపాయల నుంచి 400, 450, 500, 550, 600, 650, 700, 750 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 750 రూపాయల నుంచి 800, 850 రూపాయలు టాప్ ధర అయితే పోతున్నాయి. చెన్నై తమిళనాడు మార్కెట్ 850 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.